फौज है, बैठो बैठो, चलो। अरे हम लोग फौजी हैं, कुछ नहीं करेंगे।
शिवमोगा कर्नाटक से हम इंडियन ट्रैवल स्टोर्स में बुक करके कश्मीर प्रवास में आए हैं। अब हमारा कश्मीर ट्रिप का दूसरा दिन है।
कल हम बोट हाउस में ठहरे थे। बोट हाउस तो बहुत अच्छा था।
हम इंडियन आर्मी हैं, बैठो। ये इंडियन आर्मी, आप टेंशन आप लोग कहाँ से आए हो? कहाँ से आए आप?
కశ్మీర్‌లోని Pahalgam లో జరిగిన ఉగ్రవాద దాడిలో 30 మందికి పైగా మరణించినట్లుగా తెలుస్తోంది. ఇంకా చాలా మంది గాయాల పాలయ్యారు. సెలవుల సీజన్ కావడంతో ఫ్యామిలీలతో కలిసి ఎంజాయ్ చేయడానికి చాలా మంది ట్రిప్కి వెళ్ళిన వారంతా ఇప్పుడు విషాదాన్ని అనుభవిస్తున్నారు. ఈ దాడిలో కర్ణాటకలోని శివమొగ్గ జిల్లాకు చెందిన మంజునాథ్ ప్రాణాలు కోల్పోయారు. మంజునాథ్ తన భార్య పల్లవి, కుమారుడితో కలిసి విహారయాత్రకు వెళ్లారు. తన ఎదుటే భర్తని కాల్చేశారని, ఉగ్రవాదులు ఐడి కార్డ్ అడిగి హిందువులని తెలుసుకొని మరీ కాల్చి చంపినట్లుగా తెలిపారు పల్లవి. నా భర్తని చంపారు, ఇప్పుడు నన్ను కూడా చంపండి అని అంటే మేము చేసిన దాడి గురించి మోడీకి చెప్పు, అందుకే నిన్ను విడిచిపెడుతున్నామని ఉగ్రవాదులు చెప్పారని అన్నారు పల్లవి.
शिवमोगा कर्नाटक से हम इंडियन ट्रैवल स्टोर्स में बुक करके कश्मीर प्रवास में आए हैं। अब हमारा कश्मीर ट्रिप का दूसरा दिन है।
कल हम बोट हाउस में ठहरे थे। बोट हाउस तो बहुत अच्छा था। अब हम शिकारा राइड कर रहे हैं।
शिकार राइड कर रहे कश्मीर में।
शिकारा राइड करवा रहे हैं मोहम्मद रफीक जी और हमारा सब टूर ऑर्गेनाइज किया है Kajal Thakur ji, Indian travel store से।
बहुत अच्छा लगा, बहुत अच्छा सर्विस। धन्यवाद, thank you.
Thank you Kajal ma'am.
ఈ ఉగ్రదాడిలో బలైపోయిన నేవీ అధికారి లెఫ్టినెంట్ వినయ్ నర్వాల్. హర్యానాకు చెందిన వినయ్ ఏప్రిల్ 16న వివాహం చేసుకున్నారు. భార్యతో కలిసి సెలవులను ఎంజాయ్ చేసేందుకు కశ్మీర్కు వెళ్లారు. పెళ్లైన వారం రోజులు కూడా గడవక ముందే తమ జీవితం ఇలా అయిపోయిందని కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరవుతున్నారు.
हमारे पड़ोस में ही है नरवाल जी। अभी शादी हुई थी इनकी, 4 दिन पहले रिसेप्शन थी। सारी गली में खुशी का माहौल था। ये जानकारी मिली कि आतंकवादियों ने उनको पूछ के गोली मार दी है और मौके पे ही उनकी अभी शादी 4-5 दिन से ही सारी गली में पूरा खुशी का माहौल था इनका।
Jammu kashmir లోని Pahalgam లో జరిగిన ఉగ్రదాడిలో హైదరాబాద్కు చెందిన కేంద్ర ప్రభుత్వ ఉద్యోగి కూడా మృతి చెందారు. కోటిలోని సబ్సిడరీ ఇంటెలిజెన్స్ బ్యూరో కార్యాలయంలో పనిచేస్తున్న మనీష్ రంజన్ కుటుంబంతో కలిసి ట్రిప్కి వెళ్లారు. భార్య, ఇద్దరు పిల్లల ముందే మనీష్ రంజన్ను ఉగ్రవాదులు కాల్చి చంపినట్లుగా తెలుస్తోంది. ఆయన ఐడి కార్డ్ చూసి మరీ కాల్పులు జరిపారని అంటున్నారు కుటుంబ సభ్యులు. విశాఖపట్నానికి చెందిన రిటైర్డ్ బ్యాంక్ ఉద్యోగి చంద్రమౌళి కూడా ప్రాణాలు కోల్పోయారు. ఉగ్రవాదులను చూసి పారిపోతున్న చంద్రమౌళిని వెంటాడి మరీ చంపినట్లుగా చూసిన వాళ్ళు చెబుతున్నారు. చంద్రమౌళి మృతదేహాన్ని ఎయిర్ ఇండియా విమానంలో విశాఖపట్నంకు తరలిస్తున్నారు. కాగా శ్రీనగర్లో మృతులకు మంత్రి అమిత్ షా నివాళులర్పించారు.